అందరికీ గుడ్ ఈవినింగ్. మా హస్బెండ్ అయితే నన్ను మా ఇద్దరు పిల్లల్ని వదిలేసి చెన్నైకి అయితే వెళ్తుండు. మా ముగ్గురిని వదిలేసి తను ఒక్కడు ఎంజాయ్ చేయడానికి వెళ్తుండు ఫ్రెండ్స్ తోటి. వీడియో అయితే ఇంతే. తను అక్కడికి వెళ్ళి ఏ ఎంజాయ్ చేస్తుండో కంటిన్యూ చేస్తారు, మీరు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే వీడియో ఇంతే, చూడండి.
రిసార్ట్కి ఎట్లనో వచ్చేసినాము. చెన్నైలో ఉన్న రిసార్ట్ ఇది. కార్ పార్కింగ్ వస్తుంది ఇక్కడ. ఇంకా రైట్ సైడ్ వెళ్తే ఇక్కడ కార్లన్నీ పార్కింగ్ చేసి ఉంటుంది. ఇక్కడ పార్క్ ఉంది చూసుకోండి. ఈ నుంచి ఇటు లోపల వెళ్తే ఇదే స్టెప్స్ నుంచి లోపలికి పోవాలి. ఫుల్ స్పేస్ ఉంది ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ నుంచి లోపలికి పోవాలి. చాలా పెద్దది ఇది. లోపలికి వెళ్తే చూడండి హాల్ పెద్దగా ఉంటుంది ఇక్కడ. పైకి వెళ్తే ఇక్కడ వచ్చి అన్ని రూమ్స్లు ఉంటాయి. దగ్గర 4 రూమ్స్లు ఉంది. అన్ని రూమ్స్ పెద్ద పెద్దగా ఉంటుంది. ఇది వచ్చి పెద్ద బెడ్రూమ్, ఇది టచ్ బాత్రూమ్. అండ్ తర్వాత ఇక్కడ వ్యూస్ చూస్తే, ఇక్కడ నుంచి బయట చూస్తే సూపర్ ఉంటుంది. సన్ పైన కంట్లో పడుతుంది. ఆడ స్విమ్మింగ్ పూల్ మామూలుగా ఉంటుంది. ఓపెన్ చేసి చూస్తే full and full swimming pool plus ఆ సన్, ఆ బీచ్ చూడండి. అక్కడ నుంచి చూస్తే బీచ్ కనిపిస్తుంది. సన్ ఇన్ని మనం ఫుల్ ఎంజాయ్మెంట్ చేయొచ్చు. ఇక్కడ పైకి వెళ్తే పైకి కూడా వ్యూ సేమ్ ఉంటుంది, సేమ్ టు సేమ్ కిందికి పైకి. ఈ నుంచి చూస్తే ఇక్కడ కూడా మీకు సన్, ఆ బీచ్ అన్నీ కనిపిస్తుంది. ఇంకా పైకి పోతున్నట్టు టెర్రస్ లాగా వస్తుంది. ఆ టెర్రస్కు వెళ్తే ఇక్కడ సేమ్ టు సేమ్ అట్లనే ఉంటుంది. అది చూడండి వ్యూ చూడండి ఎంత మంచిగా ఉంది. ఈ చెన్నైలో ఉన్న రిసార్ట్ ఇది, మస్తు ఉంటుంది. ఇక్కడ మా ఫ్రెండ్స్ తోటి వచ్చాము. ఇక్కడ మా ఫ్రెండ్స్ చూపిద్దామంటే, ఫ్రెండ్స్లు చూపిద్దామంటే వాళ్ళు వద్దంటున్నారు. చూడండి వ్యూ చూడండి ఎంత మస్తు ఉంది. నెక్స్ట్ బీచ్కి వెళ్తాం మేము. బీచ్ వెళ్ళినాక అక్కడ వీడియో చూపిస్తాను. అక్కడ చేపలు పడతాం, పడతాం కాదు పడతాం, పట్టి తిందాం అంతే.
Hi.
Hey, this is a very beautiful beach in Tamil Nadu.
Yeah, big, very big. Yes, fishing and
East
షిప్ని ఎట్లా పట్టుకొని వస్తున్నారు ఇద్దరు.
ரெண்டு போய் மூணு போய் தான் காணும்.
చూడండి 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 చేపలు. ఇప్పుడు షిప్, పెద్ద షిప్ వచ్చింది. అది చూడండి చేపలు, పెద్ద చేపలు.
இருக்கு. சீலா மீன் எடுத்துக்கிறியா?
పెద్ద చేపలు, పెద్ద చేపలు.
சீலா எடுத்துக்கிறியா?
அவங்க கேட்டு போதும் போதும்.
ஆமா. நீட்டு.
పెద్ద పెద్ద చేపలు. அவர் வராரு ஆட அப்படி. అది చూడండి, ఆడ చూడండి, చేపలు పట్టుకొని వస్తున్నారు. ఇది ఆల్రెడీ పట్టి తీసుకుని వచ్చారు. సూర్యుడు ఇప్పుడే వస్తుంది. అది చూడండి, సూర్యుడు కనిపిస్తుందా? ఇప్పుడే స్టార్ట్ అయింది. చేపలు ఏమో సొరా చేప అనుకుంటున్నది. ఇంకా పడుతున్నారు, ఇప్పుడే వచ్చింది. ఇవన్నీ చేపలు పడుతున్నారు ఇక్కడ. ఇవాళ చేపలు.